అంటే పరలోకానికి మనుషులలో నుండి ఎవరూ వెళ్ళలేదు అన్న విషయం కూడా మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే యేసుక్రీస్తు భూమి మీదకి వచ్చి ఆయన చెబుతున్న ఒక మాటను మనం గమనించినట్లయితే యోహాను సువార్త మూడో అధ్యాయం పదమూడో వచనంలో, మరియు పరలోకము నుండి దిగి వచ్చిన వాడే అనగా పరలోకములో ఉండు మనుష్య కుమారుడే తప్ప పరలోకమునకు ఎక్కిపోయిన వాడు ఎవడునూ లేడు అని ఇక్కడ యేసుక్రీస్తు వారు ఒక విషయాన్ని తెలియజేస్తున్నారు. అంటే యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చే సమయాన్ని సమయం వరకు కూడా పరలోకంలో పరలోకానికి వెళ్ళిన మనుషులు ఎవ్వరు కూడా లేరు అని ఇక్కడ యేసుక్రీస్తు వారు తెలియజేస్తున్నారు. అంటే యేసుక్రీస్తు భూమి పుట్టినది మొదలుకుని యేసుక్రీస్తు లోకానికి వచ్చేంత వరకు కూడా ఏ మనుషుడు పరలోకానికి వెళ్ళలేదు అన్న విషయం అర్థమవుతుంది. అలాగే యేసుక్రీస్తు వారు చెబుతున్న ఇంకొక సందర్భాన్ని కూడా మనం చూస్తే యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఒకటి నుంచి మూడు వచనాల్లో, మీ హృదయమును కలవరపడనీయకుడి, దేవుని యందు విశ్వాసం ఉంచుచున్నారు, నాయందును విశ్వాసం ఉంచుడి, నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని యెడల నేను మీతో చెప్పుదును, మీకు స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను, నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరిచిన యెడల నేనుండు స్థలములో మీరును ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద నుండుటకు మిమ్మును తీసుకుని పోవుదును అంటున్నాడు. అంటే ఇక్కడ యేసుక్రీస్తు వారు పరలోకానికి వెళ్ళి స్థలము సిద్ధపరిచి మళ్ళీ వచ్చి మిమ్మల్ని తీసుకెళ్తాను అంటున్నాడు. అంటే అంటే యేసుక్రీస్తు పరలోకానికి వెళ్ళి మరలా రెండవసారి వచ్చేంత వరకు కూడా పరలోకానికి ఎవరు వెళ్ళరు అన్న విషయము ఇక్కడ మనకు యేసుక్రీస్తు వారే కన్ఫర్మ్ చేస్తున్నారు. అంటే యేసుక్రీస్తు వారే ఇక్కడ రెండు విషయాలను తెలియజేస్తూ ఉన్నారు. యేసుక్రీస్తు రెండవ రాకడ వరకు కూడా ఏ మనుషుడు పరలోకానికి వెళ్ళడానికి వీలు లేదు, అవకాశం లేదు అని ఇక్కడ చాలా స్పష్టంగా మనకు అర్థమవుతుంది.